మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ. ప్రకాశం జిల్లా దర్శిలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు దర్శిలో నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు నియోజకవర్గ స్థాయి నాయకులతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. గడియారం స్తంభం సెంటర్లో ఉన్న దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ర్యాలీని ఉద్దేశించి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తుల కట్టబెట్టి తమ పార్టీ కార్యకర్తలకు మేలు చేయాలని ప్రభుత్వం చూస్తుందని, వెంటనే ప్రభుత్వం ప్రైవేటు విధానాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయంకు చేరుకొని డిప్యూటీ తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. వీరి వెంట జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా జగన్మోహన్ గారి టైంలో శాంక్షన్ చేసిన పదిహేడు మెడికల్ కాలేజీలు ఏడు మెడికల్ కాలేజీ కంప్లీట్ చేసి మిగిలిన పది మెడికల్ కాలేజీల్ని కావాలని కుట్రపూరితంగా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమి కలిసి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఈ ప్రోగ్రాం ర్యాలీ కోసం వచ్చేసిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ప్రజలందరికీ, జనాలందరికీ మరి మరి నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ఒకేసారి శాంక్షన్ చేసిన ఘనత ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో జగన్ లాంటి నాయకులు అవసరం. పేదవాళ్ళకు ఉపయోగపడే మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయటం, వాళ్ళ మనుషుల కోసం, వాళ్ళ దత్తపుత్రుల కోసం కావాలని చేసే మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేస్తే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఎక్కడ చూపించుకునే పరిస్థితి లేదు. కాబట్టి దానికి కోటి కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వచ్చారు కాబట్టి మీ అందరికీ మరి ధన్యవాదాలు. ఇదే పోరాటం ప్రజల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేద ప్రజల కోసం, మహిళల కోసం, రైతుల కోసం ఎప్పుడు పోరాడుతూ ఉంటుందని చెప్పి సభలో తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మరీ మరి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నా. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఇది ఎమ్మెల్యే గారు నా అలి అన్న ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి. మైక్ అన్నయ్య అన్న, అన్నయ్య అన్న, మైక్ చాలు అంటే.